అందరికి నమస్కారం. శివుని కన్ను ఎందుకని సగం మూసి ఉంటుంది? ఇక్కడ శివుణ్ణి అర్థం చేసుకోలేని రీతిలో అర్ధముగా కన్ను మూసుకున్నట్టు ఉండడం వెనుక ఉన్న ఆధ్యాత్మిక భావనను తెలుగులో వివరంగా ఇవ్వడం జరిగింది. లోకాన్ని మరియు లోతైన ధ్యానాన్ని ఒకే సమయంలో చూసే స్థితి. శివుని అర్థముగా మూసిన కన్నును అతని లోపల ధ్యానం మరియు బయట ప్రపంచం పట్ల అవగాహన మధ్య సమతుల్యతను సూచిస్తాయి. ఇది యోగంలో ఉన్న సమభావ స్థితిని సూచిస్తుంది. నిత్య ధ్యాన స్వరూపి ఆదియోగి. శివుడు ఆదియోగి. అతని కన్నులు పూర్తిగా మూయలేదు, కానీ పూర్తిగా తెరవడము లేదు కూడా. అంటే ఆయన ధ్యాన స్థితిలో ఉన్నారు, కానీ జగత్తును గమనిస్తున్నారని అర్థం. దయ మరియు విరక్తి మధ్య సమతుల్యత. కన్నులు పూర్తిగా తెరిచినట్లయితే లోకంలో మునిగిపోవడం జరుగుతుంది. కన్నులు పూర్తిగా మూసుకోకుంటే పూర్తిగా విరక్తి అవుతుంది. సృష్టి లయం మధ్య గమనం. శివుడు లయకరుడు. అతని అర్ధముగా తెరిచిన కన్నులు జగత్తును నిశ్శబ్దంగా గమనిస్తూ సమతుల్యతనాన్ని నిలబెట్టే స్థితిలో ఉంటాయి. శాంత స్వరూపి శివుడు. వేగంగా మారుతూ ఉన్న జగత్తులో శివుడు మాత్రం శాంతంగా, నిశ్చలంగా ఉంటాడు. ఈ అర్ధముగా మూసిన కన్నులు ఆంతరిక నిశ్శబ్దాన్ని సూచిస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching, friends.